Welcome to Praja Prakasam News. ప్రకాశం జిల్లా పొదిలి మండలం బుట్టువారిపల్లె గ్రామం వద్ద ఉన్న వాగులో ఆర్టీసీ బస్సు చిక్కుకుంది. నిన్న రాత్రి ఒక్కసారిగా పెద్ద ఎత్తున కురిసిన వర్షానికి వాగులోకి నీళ్లు చేరాయి. దీంతో తెల్లవారుజామున 4 గంటల సమయంలో మార్కాపురం నుండి పొదిలి వైపు వస్తున్న కనిగిరి డిపోకి చెందిన ఆర్టీసీ బస్సు వాగులో చిక్కుకుంది. వెంటనే బస్సులో ఉన్న ప్రయాణికులు హుటాహుటిన ఆ నీళ్లలోనే నడుచుకుంటూ బయటకు వచ్చారని స్థానికులు తెలిపారు. విషయం తెలుసుకున్న ఎస్ఐ వేమన, కొనకనమిట్ల మండలం టీడీపీ నాయకులు పేరిక సుఖ్దేవ్, మండల అధ్యక్షులు బాబురావు ఆ ప్రాంతంలో పరిశీలించారు. ఎస్ఐ వేమన పర్యవేక్షణలో పోలీస్ సిబ్బంది స్థానికులతో కలిసి జేసీబీ సాయంతో బస్సును బయటకు తెచ్చారు. వాగులో నీళ్లు నిలిచిపోయేసరికి వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.
ఆయన కనిగిరి అటు బండా ఇటు పోయి ఇటు పొదిలి పని నుంచి కారు వేసుకొని వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు.
బాబు ఈసారి నువ్వు మాట్లాడలేదు పోయినసారి మాట్లాడు. మళ్ళీ పక్క రాలేదు అమ్మా. సార్ చెప్పండి సార్. ఫ్లో అలాగే ఉంది సార్. బస్సు నుంచి బయటికి తీసిండ్రు. కొంచెం ఒక హాఫ్ అడుగు తగ్గింది సార్ అంతే. మీరు రావడానికి లేదు అయితే. ఇప్పుడు మా ఇక్కడ మా ఊరి కాడ కొండపాలెం వెళ్తుంది చూడండి సార్, అక్కడ స్టార్టింగ్లో ఉంది చూడు, ఆర్చి పక్కనే ఆవా కూడా వచ్చింది.
అదే వచ్చింది, అదే వచ్చింది.
అది కూడా వస్తుందా?
ఆడ వచ్చాయి కానీ బ్రిడ్జి కింద వెళ్ళిపోతుంది.
అటంటే సినారగట్ల కాడి నుంచి ఈ పక్కే వస్తుంటది. సిద్ధారం చేరపల్లె నుంచి ఇట నెట్టూరుపల్లె కాడి నుంచి ఇటు వస్తుంది. ఈ వైపు వస్తుంది కానీ ఆ వైపు రాలా.
కడపలో మోకులు.
దానికి ఉంటుంది.
అన్నా సైడ్ దారికి ఈ పక్క ఫస్ట్ దానికి.
హలో.
ఇటు పట్టుకో.
హలో.
కొంచెం ముందుకు పాని.
బటువారిపాలెం, బటువారిపాలెం. బస్సు దిగబడదు లంజ.
రైట్ రైట్కి పట్టుకో, రైట్కి పట్టుకో.
బస్సు దిగబడది. బస్సు రా.
నువ్వు రైట్కి ఉండాలన్నా.
బస్సు రా వాళ్ళు.
రైట్కి పట్టుకో, రైట్కి పట్టుకో.
అసే 6 గంటలకే ఫోన్ చేసిండ్రా.
రైట్గా ఉండు. రైట్కే.
తీసినాం కాదు కానీ చేస్తున్నాం. బాలన్న కాదు, ఇంకో కాపీరైట్.
దానికి సైడ్ పెట్టిందా?